ప్రపంచ స్థాయి పోటీలకు విద్యార్థులను సన్నద్ధం చేయాలని మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శనివారం ఖమ్మం నగరం బల్లెపల్లిలోని ఎన్ఎస్ఎఫ్ స్కూల్లో జిల్లా స్థాయి ఇన్స్పైర్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ విజ్ఞాన ప్రదర్శన వల్ల పిల్లలకు మెరుగైన భవిష్యత్తు లభిస్తుందన్నారు. జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ పెంపు కోసం ఇటువంటి వైజ్ఞానిక ఎగ్జిబిషన్ ఉపయోగిస్తాయని ఉపయోగపడతాయని అన్నారు. మంత్రి వెంట రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
యొక్క సృజనాత్మక శక్తికి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్ని, వాళ్ళ భవిష్యత్తు యొక్క రూపకల్పన ఈ విజ్ఞాన ప్రదర్శనల ద్వారా ప్రదర్శించేదానికి అవకాశం ఉంటుంది. నేను కొన్ని టీవీల్లో, ఆటలో, పేపర్లో వస్తూ ఉంది. ఈ గ్రామీణ ప్రాంత పిల్లలు చిన్నతనంలో వాళ్ళ తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని వీళ్ళు సెలవుల్లో ఇంటికి పోయినప్పుడు వాళ్ళ తండ్రి తల్లి పొలంలో కష్టపడతా ఉంటే దుక్కి దున్నటానికి, విత్తనాలు వేయటానికి, మందులు వేయటానికి, స్ప్రే చేయటానికి వాళ్ళు పడేటటువంటి కష్టాన్ని చూసి ఆడపిల్లలు మా తల్లి తండ్రి కష్టం తీరాలి అంటే మనం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ కష్టం ద్వారా మనం ఈ కాడికి చదువుకునే స్థాయికి వచ్చాము అని ఎనిమిది తొమ్మిది పదో తరగతి పిల్లలు కూడా ఒకేసారి దుక్కి దున్నటం, విత్తనాలు వేయటం, అన్ని పనులు ఒకే మిషన్ చేసేటట్టుగా తయారు చేసి నిన్న మొన్న చూపించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే సామాజిక సమాజపరంగా జరుగుతున్నటువంటి
వైజ్ఞానిక ప్రదర్శన సైన్స్ ఎగ్జిబిషన్ జరుపుకోవడం చాలా సంతోషకరం. తొమ్మిది వందల పైచిలుకు ఎగ్జిబిట్స్ రావడం పిల్లల్లోని ఎంతూజియాజంకి, వారి యొక్క ఆ కుతూహలానికి అది ప్రతీక. చాలా అద్భుతంగా నేడు మంచి కాంపిటీషన్ ఇంట్రెస్ట్ తోని పిల్లలందరూ కూడా చేస్తా ఉన్నారు. సైన్స్ అనేది మన సమాజాన్ని ముందుకు తీసుకెళ్తది. సైంటిఫిక్ టెంపర్ పెంపొందించుకోవడము మన రాజ్యాంగం నిర్మి విధించినటువంటి ఫండమెంటల్ డ్యూటీస్ మనం ఒక ప్రధానమైనటువంటి ఒక డ్యూటీలలో ఒకటి. సో అటువంటి సైంటిఫిక్ టెంపర్ పెంపొందించడానికి ఇటువంటి వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగో ఉపయోగపడతాయి. ఇక్కడ పిల్లల యొక్క నైపుణ్యానికి, వారి క్యూరియాసిటీ, వారి కుతూహలానికి ఉన్నటువంటి దానికి ఒక మంచి రూపాన్ని దాల్చి ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా చేస్తూ కొత్త కొత్త మనకున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ గా నిలుస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాను. పిల్లలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చదవడం ఒకటే కాదు, చదువుకున్నది మనం అప్లై చేయగలగాల. సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి మనము దానికి పరిష్కారం చూపే విధంగా మనం అప్పుడున్నప్పుడే చదువు అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఈ సైన్స్ ఎగ్జిబిట్ లో వచ్చే సంవత్సరం ఇంకా పెరిగే విధంగా ఈ సైన్స్ ఎగ్జిబిట్స్ ఇవాళ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని పెద్ద ఎత్తున పాలు పంచుకోవాలని చెప్పేసి టీచర్లకి అటు పిల్లలకి నేను మరి ఒక్కసారి.